నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, Vedic palmistry trainer, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich Bharat. Welcome, welcome, grand welcome. Super Kota Ramadevi గారు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నారు.
చాలా బాగుంటారు కూడా. అవును, చెప్పండి.
ఈ మధ్య కాలంలో అందరికీ అధిక బరువు అనేది పెద్ద ప్రాబ్లం అయిపోయింది. దాని గురించి ఎన్ని హాస్పిటల్స్ తిరుగుతున్నారు అంటే అందరూ వెయిట్ పెరిగిపోతున్నారు బాబా. అంటే టైమింగ్ అంటే టైమింగ్స్ ఫాలో అవ్వకపోవడం వల్లనో మరి ఏ ఇతర కారణాలు అయితే అవ్వచ్చు, కానీ ప్రతి ఒక్కరికి వెయిట్ అనేది పెద్ద ప్రాబ్లం అయిపోయింది. సో న్యాచురల్ గా వెయిట్ తగ్గించుకునే పద్ధతి ఏదైనా చెప్తారా?
ఎస్, అధిక బరువు అన్నిటికీ అనర్థం ఫస్ట్ అయితే.
అవునవునవును, దాని ఎన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా.
అయితే నేను ఈ మధ్యకాలంలో ఏమంటున్నానంటే, నన్ను కూడా అడిగారు, గురుగారు మీరు లావ్ అయిపోయారంటే, నేను కోటీశ్వరుడు అయ్యాను కాబట్టి లావ్ అయ్యాను.
అదేంటి డబ్బులు వస్తే లావ్ అయిపోతామా?
మరి లావ్ అయిపోతున్నారు, మహేష్ బాబు డైలాగ్ తెలియదా? ఏ లావ్ అయిపోయినారు మీరు, ఎవరి వాళ్ళకి ఇచ్చేసేయండి అన్నాడు.
మరి ఇచ్చేయచ్చు కదా డబ్బులు మా అందరికి.
ఇచ్చేస్తున్నాను ఇప్పుడు
<laughs> డబ్బులు ఓకే
yoga చెప్పుకుంటా అంటే ఇచ్చాను కదా మొన్న హ్యాండిక్యాప్కి లక్ష ముప్పై వేలు ఇచ్చాను కదా.
ఇచ్చారు. అవును అవును,
ఎందుకంటే మనకు ఉన్నాయి కొన్ని, మనది ఉన్న దాంట్లో కొంచెమంది దానం చేస్తున్నాం.
చెయ్యాలి.
అందరికీ చేయడానికి నేను గవర్నమెంట్ కాను కదా, గవర్నమెంట్ అయినా కానీ వాళ్ళు గవర్నమెంట్ నుంచి తీసుకుంటారు,
ఎందుకు బోలెడంత నాలెడ్జ్ మాకు ఫ్రీగా ఇస్తున్నారు కదా.
మంచిదే. కానీ మనకు నేను ఒక స్టెబిలిటీ వచ్చిన తర్వాత నా పని అదే. ఒక వెయ్యి తొమ్మిది కోట్ల yoga ఇన్స్టిట్యూట్ కట్టాలంటే మా ఇంటి కోసమా?
అవును,
మా ఇంటి కోసం yoga నేను రోజు చేసుకుంటున్నాను, సమాజాని కోసం నేను చేసేది అది. ఓకేనా?
ఎస్,
సో ఫస్ట్ ఒకటి ఏంటంటే, ఇది జోక్గా ఏమనుకోవద్దు, లావు ఉన్నారంటే అదృష్టవంతులు అనుకోండి ఫస్ట్, పాజిటివ్. ఎందుకు కోటీశ్వర్లు అందరూ లావుగానే ఉంటారు,
ఓకే, అలా అనుకుంటే
అలా పాజిటివ్ అంటే అది అలా నెగిటివ్ అనుకోకండి. కోటీశ్వర్లు అందరూ
లావుగా ఉంటారు.
మీరు కూడా లావు అవుతున్నారు
కొంచెం అయిపోతుంది ఈ మధ్య ఎందుకు.
అంటే మీరు కోటీశ్వర్లు కాబోతున్నారని సిగ్నల్. చూసండి పాత వీడియోలు చూడండి, సూపర్ కోట రమాదేవి ఇది ఇప్పుడు ఎలా ఉంది, ఇలా పంకిన్ పంకిన్ అవుతున్నారా?
అయిపోయాను, లావ్ అయిపోయాను.
అలా. సో నేను కూడా అలానే ఉన్నాను కదా. సో ఏం లేదు, అలా ఒక పాజిటివ్ అనుకోండి. కానీ మనం ఒక వర్డ్ అనుకోవాలి, చిన్న వర్డ్. చిన్న వర్డ్ అంటే మీరు మీ జీవితంలో లావు కారు. మీరు అనుకున్న అనుకున్నాను కాబట్టి కొంచెం ఇక్కడ దాకా ఉన్నాను, లేకపోతే మళ్ళీ డెబ్బై రెండు, ఎనభై రెండు, తొంభై రెండు అయ్యేవాడిని. ఇప్పుడు అరవై రెండు ఉన్నాను, యాభై రెండు నుంచి అరవై రెండు అయ్యాను అంతే. తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను.
ఓకే,
ఏమనుకున్నారు అని మీరు అనుకుంటున్నారా? అదే
ఏంటమ్మా మ్యాజిక్ వర్డ్?
మ్యాజిక్ వర్డ్ ఏం లేదు, మ్యాజిక్ బాటిల్ ఉంటే మంచిది. మ్యాజిక్ బాటిల్ ఉంటుంది కదా మన దగ్గర, ఇలా మ్యాజిక్ బాటిల్ ఉంటుంది ఇదే.
అవును, మన దగ్గర ఉంటుంది.
ఈ మ్యాజిక్ బాటిల్ మీద ఎల్లో కలర్ పేపర్ మీద ఏం రాసుకోవాలి? సులభంగా, వేగంగా, ఆనందంగా సులభంగా, వేగంగా, ఆనందంగా ఎన్ని కేజీలు తగ్గానో అన్ని కేజీల బరువు రాసుకోండి.
వేగంగా, ఆనందంగా. ఓకే.
నేను పది కేజీలు తగ్గాలి, యాభై రెండుకి రావాలి, అరవై రెండు కదా, పది కేజీలు తగ్గాలి. కాబట్టి సులభంగా, వేగంగా, ఆనందంగా పది కేజీల బరువు తగ్గాను అది రాసుకోండి.
ఓకే.
అలా రాసుకొని రోజు నీళ్ళు తాగుతుంటూ
మ్యాజిక్ వాటర్ బాటిల్ మీద మ్యాజిక్ వర్డ్ రాసుకోవాలి, రాసుకొని వాటర్ తాగాలి.
రాసుకుంటూ తాగుతూ ఉండండి ఫస్ట్.
ఓకే ఓకే.
అదొక అదొక మెథడ్ అయిపోయింది. అది అయిపోయిన తర్వాత surya mudra పెట్టాలి.
Surya mudra. ఓకే.
Surya mudra పెట్టాలి. ఈ surya mudra పెట్టేసి చక్కగా surya mudra పెట్టేసి కపాలభాతి ప్రాణాయామం చేయాలి.
ఓకే.
దానికన్నా ముందు మనం విశ్వశక్తి yoga క్రియ forty five degrees, ninety degrees, one eighty degrees, one eighty three sixty degrees. ఇది అయిపోయిన తర్వాత కపాలభాతి చేయాలి. ఒక సెకండ్కి ఒక స్ట్రోక్. ఈ కపాలభాతి చేసేసి మళ్ళీ బాహ్య ప్రాణాయామ అంటే పొట్టని మనం లోపలికి, పొట్టని ఏం చేయాలంటే ఇలా లోపలికి లోపలికి అనేసేయాలి. ఈ పొట్ట లోపలికి పోవాలి. మరి మల విసర్జన రంధ్రం పైకి లాగాలి, ఈ గర్వం ఇలా అనాలి. మూడు లాక్ చేయాలి. బాహ్య ప్రాణాయామం అంటారు. దాని తర్వాత అగ్నిసార క్రియ, వెనకకు ముందుకు పొట్టని కదిలించాలి, వెనకకు ముందు కదలాలి. తర్వాత పడుకునే ఆసనాలు ఉంటాయి, నేను వేరే వీడియోలు చెప్తాను మళ్ళీ అవి. అవి తర్వాత ఇవన్నీ చేసిన తర్వాత కపాలభాతి ప్రాణాయామం చేస్తే మాత్రం ఖచ్చితంగా మీరు నెలలో నాలుగు కేజీల బరువు తగ్గుతారు, దాంట్లో సందేహం ఏమీ లేదు. రోజు ఇరవై నిమిషాలు చేయాలి ఇలా. ఒకటి నేను ఒకసారి చూపిస్తాను చూడండి, ఒక నిమిషానికి అరవై చూడండి. చక్కగా కళ్ళు మూసుకొని పొట్ట లోపలికి పోవాలి, గాలి బయటికి రావాలి మంచిగా. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై. ఇలా ఒక ఒక అరవై కొట్టండి, మళ్ళీ అరవై చేయండి, మళ్ళీ అరవై చేయండి. అలా చేసుకుంటూ చక్కగా పన్నెండు వందల కౌంట్ చేయండి మీరు రోజు. అయితే మొదటి రోజు మీరు పన్నెండు వందలు కౌంట్ చేయలేరు. ఫస్ట్ మూడు వందలు అంటే ఐదు నిమిషాలు, తర్వాత ఆరు వందలు అంటే పది నిమిషాలు, తర్వాత తొమ్మిది వందలు పదిహేను నిమిషాలు, పన్నెండు వందలు ఇరవై నిమిషాలు. ఇరవై నిమిషాలు మీరు రోజు చేశారంటే కొందరికైతే రోజు కేజీ కూడా బరువు తగ్గుతారు. చాలా అద్భుతం.
రోజు కేజీ?
రోజు కేజీ లెక్కేసుకో, అంటే మంచిగా చేస్తే.
ఓకే.
అంటే ఇప్పుడు ఈ చేసే స్ట్రోక్ ఇలా గట్టి కొట్టాలి, గట్టికి కొడితే లోపలికి వెళ్తుంది. మెల్లిమెల్లిగా వేసానుకో తగ్గదు, ఒక మూడు నాలుగు రోజులు తగ్గుతుంది. అట్లా గట్టి కొట్టాలి ఇలా. అయితే బీపీ ఉన్నవాళ్ళు, ప్రెగ్నెన్సీ ఉన్నవాళ్ళు, నెలసరిలో ఉన్నవాళ్ళు చేయకూడదు ఇలా. బీపీ ఉన్నవాళ్ళు మెల్లగా చేయాలి, ఎందుకంటే మీరు అన్నా మళ్ళీ బీపీ పెరుగుతుంది. అది లెక్క. అంటే గురువుల అనుసారంగా వాళ్ళ మార్గదర్శనంలో మీరు చేస్తే ఇంకా మంచిది. ఓకేనా? సో ఈ విధంగా చేస్తూ మంచిగా అనులోమవిలోమ ప్రాణాయామం చేస్తూ సూర్యముద్ర పెట్టాలి. ఇది అనులోమ ప్రాణాయామం. ముఖ్యంగా లేవగానే, ఉదయం లేవగానే పళ్ళు తోముకొని గోరువెచ్చని నీళ్ళు తాగడానికి ప్రయత్నం చేయాలి. ఒక గ్లాసు, రెండు గ్లాసు, మూడు, మీ ఇష్టం, అది మీ కెపాసిటీ. ఇక దాని తర్వాత లేవగానే పళ్ళు తోముకోగానే కొందరికి పళ్ళు తోముకోకుండా తాగే అలవాటు ఉంటే అది మీ ఇష్టం, తోమితే మంచిది. Okay right. ఆ యొక్క నీళ్ళు తాగిన తర్వాత మీరు సూర్య నమస్కారాలు చేస్తారా, yoga చేస్తారా, స్నానం చేస్తారా, అది మీ ఇష్టం. తర్వాత సెవెన్ థర్టీ టు ఎయిట్ మధ్యలో ఈ యొక్క ఆయుర్వేదిక్ మెడిసిన్ గోమూత్రం చాలా పవర్ఫుల్. బరువు తగ్గాలి అన్న వాళ్ళందరికీ చాలా ఉపయోగపడుతుంది ఇది. అదే గోమూత్రం ఒక క్యాప్ కానీ, రెండు క్యాప్లు కానీ, మూడు క్యాప్ అంటే ఒక స్పూన్ కానీ, రెండు స్పూన్లు కానీ, మూడు స్పూన్లు కానీ, నాలుగు. నేనైతే నాలుగు స్పూన్లు వాడుతున్నా. నాలుగు స్పూన్లు, ఈ నాలుగు స్పూన్లు ఇది అలవీరా నాలుగు స్పూన్లు, ఆమ్లా నాలుగు స్పూన్లు, మరియు తులసి రసం నాలుగు స్పూన్లు. ఇవి ఖచ్చితంగా ఉంటాయి నా దగ్గర. ఇవి ఖచ్చితంగా నేను వాడతా రోజు. మీరు నేను డ్రై ఫ్రూట్ జ్యూసే కాదు, దానికన్నా ముందు ఇది వాడతా ప్రొద్దున. ఇది అయిపోయిన తర్వాత ఇవి తాగి yoga చేస్తా, ఇవన్నీ తాగి నేను yoga చేస్తా.
yoga pranayama, సూర్య నమస్కారాలు ఇవన్నీ చేస్తాను నేను. చేసిన తర్వాత మళ్ళీ ముందే నేను స్నానం చేస్తా. ఫస్ట్ నేను స్నానం చేసి ఈ జ్యూసులు తీసుకొని yoga చేసి మళ్ళీ చెమట వస్తే, చెమట బాగా చెమట వచ్చిందనుకో మళ్ళీ స్నానం చేస్తాను. లేదు చెమట రాలేదు హ్యాపీ, చలికాలంలో ఎక్కువ చెమట రాకపోవచ్చు ఒకసారి. సో మళ్ళీ నేను డ్రై ఫ్రూట్స్ అంటే వెజిటేబుల్స్ జ్యూస్ కానీ అవన్నీ వాడతాను. అంటే ఉదయం ఉదయం నా రెండు రకాల జ్యూస్లు ఉంటాయి. ఒకటేమో ఆయుర్వేదం జ్యూసు, ఒకటే ఇంకోటేమో న్యాచురల్ జ్యూస్, అంటే సీజనల్, రీజనల్, ఒరిజినల్. ఒరిజినల్ అయితే ఇప్పుడు ఏం దొరకదు అనుకోండి, అది ఆర్గానిక్ ఫుడ్ అంటే మనం పండించుకోవాలంట. ఓకేనా? ఇది వాడుతూ మీ బరువును తగ్గించుకోవచ్చు చక్కగా. మెయిన్గా ఏంటిదంటే మీరు ఎక్కువగా తీసుకునే ఆహార పదార్థాలలో ఫైబర్ ఉండేటట్టు చూసుకోండి. తర్వాత మార్నింగ్ మీరు ఏదైతే బ్రేక్ఫాస్ట్ అని ఇడ్లీ, సాంబార్, దోశ, పూరి అంటున్నారు కదా, అది ఆ ప్లేస్లో జ్యూసెస్ తీసుకోండి. ఆకుకూరల జ్యూసెస్ కానీ, ఫ్రూట్ జ్యూసెస్ కానీ, డ్రై ఫ్రూట్ జ్యూసెస్ కానీ, జ్యూసెస్ రసాలు తాగుతూ ఉంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇవి పాటించండి. ఆహార నియమాలు పాటిస్తూ మనం yoga pranayama ముద్రలు చేస్తే తప్పకుండా అధిక బరువు చాలా సులభంగా తగ్గించుకోవచ్చు. ఓకేనా? Happy Bharat, happy world.
బాబా, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది?
సో న్యూమరాలజీ క్లాస్ ప్రతి నెల ఒకటో తారీఖు జూమ్ మీట్లో జరుగుతుంది. రెండు నెలల తర్వాత డైరెక్ట్ క్లాస్ జరుగుతుంది. మన స్వంత ఆఫీసు వినయ్ నగర్, చంపాపేట, హైదరాబాద్లో ఉంది.
ఓకే
తర్వాత పామిస్ట్రీ క్లాస్ పదవ తారీఖు, పంతొమ్మిదో తారీఖు మనకు మనీ పవర్ మాస్టర్ క్లాస్లో, అక్టోబర్ ఆరో తారీఖు మనకు ఆన్లైన్లో vastu three sixty degrees Vedic vastu
ఓకే ఓకే okay yoga classes.
yoga class early morning ఉంటాయి.
ఓకే
అందుకోసం వాటి మీద వీడియోలు కూడా చేస్తున్నాము. తర్వాత ఎవరైతే ఈ ట్విన్ సిటీస్ ఎక్కువ మంది ఉన్నారనుకో, ఒక ఐదు వందల మంది, వెయ్యి మంది ఉన్నారనుకోండి, ఎల్ఐసి మన ఎల్ఐసి ఏజెంట్స్ కావచ్చు, తర్వాత లయన్స్ క్లబ్ కావచ్చు, తర్వాత రోటరీ క్లబ్ కావచ్చు, వాసవి క్లబ్ కావచ్చు, ఏమైనా ఎన్జిఓస్ కావచ్చు, వాళ్ళ స్కూల్స్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, ఏదైనా వాళ్ళకు వెయ్యి మంది ఉన్నారు అంటే మనం ఫ్రీ క్యాంప్ కూడా చేస్తాం. అసలు నేను ఫ్రీ ఇవ్వను, ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాలు ఫ్రీగానే చేశా. కానీ రెండు వేల ఇరవై నుంచి నా అన్ని కమర్షియల్ అయిపోయాడు కదా. సో అలా ఈ yoga ఎందుకు ఫ్రీ ఇవ్వాలనుకుంటున్నానంటే ఆరోగ్యం అనేది డబ్బులు పెడితే రాదు. సో అందుకోసం మనం అది free Baba Pandurangam yoga mission charitable trust ద్వారా ఇది ఓన్లీ ట్విన్ సిటీస్కే. ఇది బాగా సక్సెస్ అయితే మనం వేరే రాష్ట్రాలకు, దేశాలకు వెళ్ళొచ్చు, జిల్లాలకు కూడా.
ఓకే.
ఓకేనా? Thank you. Happy Bharat, happy world.